శ్రీ సాయి సుస్వరాలు అనే వేదిక మీద పోయిన నెల ముప్పైవ తారీఖు ఒక పాట పాడటం జరిగింది. మల్లెపువ్వు అనే సినిమా నుంచి శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట మరు మల్లెయ కన్నా తెల్లనిది అనే పాట సోలో పాడాను. ఆ పాటని యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. త్రీ డేస్లో వన్ కే వ్యూస్ వచ్చాయి ఆ సాంగ్కి. ఫస్ట్ టైం ఒక ఫుల్ సోలో సాంగ్కి త్రీ డేస్లో అన్ని వ్యూస్ రావడం నా యూట్యూబ్ ఛానల్లో ఇది ఒక రికార్డ్ అని నేను అనుకుంటున్నాను. అఫ్కోర్స్ షార్ట్స్ పాపులర్లో వన్ కే వ్యూస్ నుంచి ట్వంటీ నైన్ కే వ్యూస్ దాకా కూడా వచ్చాయి. కానీ సోలో సాంగు ఐదు వందల దాకా వచ్చాయి, five hundred views in earlier songs. కానీ ఈ సాంగ్కి థౌజండ్ వ్యూస్ రావటం త్రీ డేస్లో నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ సందర్భంగా నా Subscribers మరియు నా పాటలు వీక్షించే వీక్షకులకు, శ్రేయోభిలాషులకు, స్నేహితులకు, బంధువులకు అందరికీ నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మీరు ఇలానే నన్ను ఆదరించి నా పాటలు విని కామెంట్స్ పెడుతూ మీరిచ్చే సూచనల్ని ఫాలో అవుతూ ఇంకా మంచి మంచి పాటలు పాడి మీకు తప్పకుండా వినిపిస్తాను. నమస్కారం. జై హింద్, జై భారత్ మాత.